కానీ ఓ బ్రాహ్మణోత్తమ, నా సేనా బలమును నడపడానికి విశేషంగా యోగ్యులైనట్టి నాయకులను గురించి మీకు నేను చెప్తాను. ఇక్కడ మళ్ళీ ఇక్కడ మొదలెట్టాడు. మళ్ళా ఇంతమంది ఉన్నారు, వాళ్ళు బాగున్నారనే కాదు, వాళ్ళే కాదు, నా సైన్యంలో కూడా ఓ బ్రాహ్మణోత్తమ, గురువును చెప్తున్నాడు సంబోధించి, నా సేనా బలం నడపడానికి విశేషంగా అంటే ఎంతో యోగ్యమైనటువంటి నాయకుల గురించి కూడా నేను మీకు చెప్తాను. యుద్ధంలో ఎల్లప్పుడూ విజయం సాధించే మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు వంటి వారు ఉన్నారు. అంటే ఇక్కడ వాళ్ళే కాదు, మేము కూడా మా కౌరవులం కూడా చాలా బలం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. కౌరవులను నడిపేటువంటి గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళలో ఎవరెవరంటే యుద్ధంలో ఎల్లప్పుడూ విజయం సాధించే మీరు, ఈయన ద్రోణాచార్యుడు, భీష్ముడు కురువృద్ధుడు, కర్ణుడు దుర్యోధనుని ఫ్రెండు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు వంటి వారు ఉన్నారు. యుద్ధ రంగంలో ఎల్లప్పుడూ విజయాన్ని సాధించే అసాధారణ వీరులకు దుర్యోధనుడు పేర్కొన్నాడు. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు, ఎవరైతే గురువు ఉన్నాడో ఆయన పుత్రుడు. సౌమదత్తుడు లేదా భూరిశ్రవుడు బాహ్లిక రాజు పుత్రుడు. పాండురాజుతో వివాహానికి ముందు కుంతీదేవికి జన్మించిన కారణంగా కర్ణుడు అర్జునుని అర్ధ సోదరుడు. కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని వివాహం చేసుకున్నారు. ఈ విషయం మీకు తెలిసిందే. ఇక్కడ యుద్ధరంగంలో ఎప్పుడు విజయాన్ని సాధించేటువంటి ద్రోణాచార్యుడు, ఆయన కుమారుడు అశ్వత్థామ. అట్లాగే వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు, అంటే తమ్ముడు, దుర్యోధనుని తమ్ముడు. అశ్వత్థామ ఆయన ద్రోణాచార్యుని పుత్రుడు. సోమదత్తుడు లేదా పురుషుడు బాహ్లిక రాజు పుత్రుడు. పాండురాజుతో వివాహానికి ముందు, కర్ణుడు గురించి చెప్తున్నాడు. పాండురాజుతో వివాహానికి ముందు కర్ణుడు మన కుంతిదేవికి సూర్యదేవుని ద్వారా పుడతాడు. ఆయన వరం ద్వారా వస్తాడు. అది జనాలకు తెలిసిపోద్దని చెప్పేసి ఆమె నీళ్ళలో పెట్టి పంపిస్తుంది. తర్వాత కర్ణుడు వేరే చోట పెరుగుతాడు. అది వేరే చాప్టర్. ఇక్కడ ముందు ఎందుకు చెప్పడం, వివాహానికి ముందు కుంతిదేవి జన్మించినటువంటి కారణంగా కర్ణుడు అర్జునుని అర్ధ సోదరుడు, కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని వివాహం చేసుకున్నదని చెప్తున్నాడు. నా కొరకు తమ జీవితాలను త్యాగం చేయడానికి సిద్ధపడిన పలు ఇతర వీరులు ఉన్నారు. వారందరూ నానా రకాల ఆయుధాలను దాల్చి యుద్ధ నిపుణులై ఉన్నారు. నా కోసం వీళ్ళే కాదు, నా కోసం తన వాళ్ళ జీవితాలను త్యాగం చేయడానికి సిద్ధపడినటువంటి పలు ఇతర వీరులు ఉన్నారు. చాలామంది వీరులు ఉన్నారు. వారందరూ కూడా నానా రకాలైనటువంటి ఆయుధాలను దాల్చి యుద్ధ నిపుణులై ఉన్నారని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఎవరెవరు ఉన్నారనే దానికి కనుక చూసుకుంటే జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు వంటి ఇతర వీరులు దుర్యోధనుని కొరకు తమ జీవితాలను త్యాగం చేయడానికి కృతనిశ్చయులై ఉన్నారు. ఇంకొక రకంగా చెప్పాలంటే పాపి అయిన దుర్యోధనుని పక్షమున చేరిన కారణంగా కురుక్షేత్ర రణరంగంలో వారందరూ మరణించగలరని అప్పటికే నిర్ణయించబడింది. విషయం అర్థమైందా? పాపి అయినటువంటి దుర్యోధనుని పక్కన చేరిన కారణంగా ఎంతో విద్యలు తెలిసినప్పటికీ కూడా రణరంగంలో వారందరూ ముందే మరణిస్తారని నిర్ణయించబడింది. కానీ దుర్యోధనుడు మాత్రం పైన చెప్పబడిన సంఘటిత మిత్రశక్తి వలన తనకు తప్పక విజయం లభిస్తుందనే ధైర్యంతో ఉన్నాడు. శ్రీకృష్ణునికి ముందే తెలుసు విషయం, దేవుని పరమాత్ముడు కదా, ఆయనకు అంత ముందే తెలుసు. కానీ దుర్యోధనుడు ఏమనుకుంటున్నాడు, నాకెళ్ళి ఇంతమంది వీరులు ఉన్నారు, నేనే విజయం సాధిస్తాను అనుకుంటున్నాడు అనేది ఇక్కడ తెలపబోయినటువంటి. మన బలం అపరిమితంగా ఉన్నది, మనం భీష్మ పితామహునిచే సంపూర్ణంగా రక్షింపబడుతున్నాం. కాగా భీమునిచే జాగ్రత్తగా రక్షింపబడే పాండవ బలం పరిమితంగా ఉన్నది. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే దుర్యోధనుని అపోహ, భీష్మ పితామహునిచే మనం బలం అపరిమితంగా ఉంది అంటే మన బలం భీష్మ పితామహునిచే రక్షింపబడినటువంటి మన బలం చాలా ఎక్కువ ఉంది. భీమునిచే జాగ్రత్తగా రక్షింపబడేటువంటి పాండవుల బలం తక్కువ ఉంది అని చెప్తున్నాడు. ఇక్కడ దుర్యోధనునిచే బలాబలాల తారతమ్య అంచనా వేయబడుతుంది. అత్యంత అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే విశేషంగా రక్షింపబడుతూ తన సైన్య బలం అపరిమితంగా ఉన్నట్లు అతను భావించాడు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే దుర్యోధనుడు తన బలాబలాలు, ఇప్పుడు శత్రువుల బలాబలాలు తెలుసుకోవాలన్నప్పుడు వాళ్ళెంత వీళ్ళెంత అంటారు కదా, అప్పుడు తెలుసుకుంటున్నాడు. అత్యంత అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే విశేషంగా రక్షింపబడుతూ తన సైన్య బలం అపరిమితంగా ఉన్నట్లు అతను భావిస్తున్నాడు. ఇంకొక పక్క భీష్ముని ముందు గడ్డిపోచ లాంటి అల్ప అనుభవం కలిగిన సేనాని భీమునిచే రక్షింపబడే పాండవ సేనా బలం పరిమితంగా ఉన్నది. అంటే విద్య నేర్పిన గురువు ఈ పక్కే ఉంటే శిష్యులు మరి శిష్యు గురువుకి ఎంత ఉండాలి అన్న కాన్సెప్ట్లో చెప్తున్నాడు. దుర్యోధనుడు ఎల్లప్పుడూ భీముని పట్ల అసూయతోనే ఉండేవాడు. ఎందుకంటే భీమునికి దుర్యోధనునికి పడదు సరిగ్గా, కాబట్టి ఎప్పుడు అతని పట్ల ఇతను అసూయతోనే అతన్ని ఏదో చేయాలనే ఉద్దేశంతోనే ఉండేవాడు. ఎందుకంటే తాను మరణించవలసి వస్తే కేవలం భీముని చేతనే సంహరింపబడతానని అతనికి బాగా తెలుసు. ఒకవేళ దుర్యోధనుడు గనక చావాల్సి వస్తే తప్పకుండా భీముని చేతిలోనే చనిపోతాడు. అది భీముడు కూడా ప్రతిజ్ఞ చేశాడు, ఎవరైనా ఎవరి చేత కూడా తను చంపబడడు, భీముని చేతనే చంపబడతాడు.
ఇక్కడ కానీ అదే సమయంలో అతడు మహోన్నత సేనాని భీష్ముని సన్నిధి కారణంగా తన విజయం పట్ల ధైర్యంతో ఉన్నాడు. ఒకవేళ చావాల్సి వస్తే భీముని చేత చస్తారనే భయం ఉన్నప్పటికీ కానీ భీష్ముని సన్నిధి కారణంగా, అంటే భీష్ముడి యొక్క వాళ్ళ పక్కన భీష్ముడు ఉన్నాడు కాబట్టి తన విజయం పట్ల ధైర్యంతో ఉన్నాడు. మా పక్కన భీష్ముడు ఉన్నాడు, అన్ని ఆయన చూసుకుంటాడు, ఏదన్నా ఉంటే ఆయన ఉన్నాడు మా పక్కన కాబట్టి చూసుకుంటాడనే ఒక ధీమాతో ఉన్నాడు. యుద్ధంలో తాను విజయం సాధించడం తథ్యమనే అతని తుది అభిప్రాయం. యుద్ధంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి కురుక్షేత్ర యుద్ధంలో మేమే గెలుస్తామనేటువంటిది, అంటే మేమంటే కౌరవులే గెలుస్తారనేది అతని ప్రగాఢ నమ్మకం. ఇంకా మళ్ళా కొట్టి చెప్తానాడు, కానీ నేను తప్ప ఎవడు గెలవడు. ఇక సేనా వ్యూహ ద్వారములోని మీ ముఖ్య స్థానాలలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహునికి సంపూర్ణ రక్షణను చేకూర్చాలి. దుర్యోధనుడు చెప్తున్నాడు, సేనా వ్యూహ ద్వారంలోని మీ ముఖ్య స్థానాలలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహునికి సంపూర్ణ రక్షణను కల్పించాలి. భీష్మ పితామహునికి మీరందరూ ఆయన చెప్పినటువంటి స్థానంలో నిలబడి రక్షణ కాపాడండి అని చెప్తున్నాడు. భీష్ముని పరాక్రమాన్ని పొగిడిన తర్వాత దుర్యోధనుడు ఇతరులు తమను చులకన చేసినట్లు భావిస్తారేమోనని తలచి తన సహజ రాజనీతి ధోరణిలో పైన పలుకుల ద్వారా పరిస్థితిని చక్కబరిచే ప్రయత్నం చేశాడు. అంటే ఇక్కడ ఇంకా ఎవరన్నా ఉంటే నేను చూసుకుంటా అనేది కాకుండా మన గురువు చూసుకుంటాడు, ద్రోణాచార్యుడు చూసుకుంటాడు అని ద్రోణాచార్యుని పొగిడినప్పుడు ఈ రాజైనటువంటి దుర్యోధనుని బలం తగ్గిపోద్దేమో, జనాల్లో వీడు ఏం లేనట్టు అంతా ఆయన మీద ఆధారపడినాడు అనుకుంటారేమో అనే ఉద్దేశంతో ఆ మాట అనుకోకూడదని మీరందరూ ఇప్పుడు రాజు మళ్ళా రాజులాగా ఇట్లా నిమేషం తిప్పి మీరందరూ ఆ ద్రోణాచార్యునికి ఎక్కడెక్కడైతే ఆయన చెప్తారో.